ఏసుక్రీస్తు సిలువలో పలికిన ఆరో మాట యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై వచనం. యేసు ఆ చిరకు పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ప్రభువు సిలువలో ఉండి పలికిన ఆరో మాటగా మనం చూసినప్పుడు ప్రభువు సమాప్తమైనదన్న సంగతిని తెలియజేశారు. ఏమి సమాప్తమైనది అనే ఆలోచన మనం చేయగలిగితే, ప్రభువు ఈ భూమిని ఆకాశమును, భూమి ఆకాశము సముద్రమును, సముద్రమును సమస్తమును సృష్టించిన తరువాత, ఈ సృష్టి అంతయు సృష్టించిన తరువాత ఈ సృష్టి సమాప్తమైనదని సంగతిని తెలియజేశాడు. ఆదికాండము రెండో అధ్యాయం ఒకటో వచనంలో ఈ సృష్టి అంతయు సృష్టించబడిన తర్వాత సృష్టి సమాప్తం చేయబడిందన్న సంగతిని తెలియజేశాడు. అదేవిధంగా ఈ ధర్మశాస్త్రం ప్రకారంగా ఏ ఒక్కరు కూడా పరలోక రాజ్యం చేరలేరు. ఎందుకంటే ధర్మశాస్త్రం ప్రకారంగా ఏ ఒక్కడు కూడా నీతిమంతుడు కాదు, ఏ ఒక్కరి పాపము కూడా పరిహరించబడలేదు. కనుక ధర్మశాస్త్ర ప్రకారంగా ఎవరు కూడా పరలోక రాజ్యంలో చేరలేని స్థితి. అయితే ప్రభువు తానే మనకు బదులుగా బలి అయ్యి ఈ ధర్మశాస్త్రం ఏదైతే నియమించిందో అట్టి నియమములో మార్పుని తీసుకొచ్చినట్లుగా చెప్పబడుతుంది. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనం చూసినప్పుడు, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసును యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. ప్రభు ఏమని చెప్తున్నాడంటే ఏ శిక్షా విధియు కూడా లేదు అన్న సత్యతని సత్యాన్ని తెలియజేస్తున్నాడు. క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాపమరణముల నియమము నుండి నన్ను విడిపించెను. ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయెనో దాన్ని దేవుడు చేసెను. ధర్మశాస్త్రము ఏ ఒక్కడిని కూడా పరలోక రాజ్యంలో చేర్చలేదు. ఎందుకంటే పాపానికి ప్రాయశ్చిత్తం అనేది లేదు. కానీ దేవుడు బలిగా తన్ని తానే అర్పించుకుని నీ నా పాపముని ఆయన భరించెను. కనుక ఈ తాను మరణించిన మరణము ద్వారా ఏదైతే మనకు తెలియజేస్తున్నాడో, శరీరం అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకొను మన యందు ధర్మశాస్త్ర సంబంధమైనది సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలనని పాప పరిహారం నిమిత్తము దేవుడు తన సొంత కుమారుణ్ణి పాప శరీరకారంతో పంపి ఆయన శరీరమందు పాపం నాకు శిక్ష విధించెను. పరిశుద్ధమైన దేవుని యొక్క కుమారుణ్ణి ఈ భూమి మీదకి పంపించి పాపులైనటువంటి మన శరీర రూపంలో మానవ రూపుగా ఈ భూమి మీదకి ప్రభువు రాబడ్డాడు. ఈ పాప శరీరం ఏదైతే ఉందో ఈ శరీరానికి శిక్ష అనేది విధించి నీ నా పాపముల్ని ఆయన పరిహరించి ధర్మశాస్త్రమును ఆయన మరణంతో సమాప్తము చేసినటువంటి గొప్ప దేవుడు. అంతేకాక మనం గమనించినట్లయితే పాపపు శిక్ష అంతా సమాప్తమైనదన్న సంగతిని కూడా తెలియజేస్తుంది. క్రీస్తు మరణం ద్వారా ఏదైతే క్రీస్తు సిలువ వేయబడి, కొట్టబడి, దున్నబడి ఎంతో భయంకరమైన శిక్షావిధికి ఆయన గురి అయ్యి తాను కార్చిన రక్తము చేత, తను పొందిన దెబ్బల చేత, ఆయన చేసిన త్యాగము చేత మన పాపము నుండి తప్పిస్తూ ఉన్నాడు. కొలస్సీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో మనం చూసినప్పుడు, మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక యుండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద, చూడండి, ఆజ్ఞరూపకంగా ధర్మశాస్త్రం మన మీద ఏదైతే వ్రాయబడి ఉన్నదో, నియమం కలిగి ఉన్నదో, ఆ వ్రాతను ప్రభువు సిలువ మీద నుండి తుడిచివేశాడు. ఎంత గొప్ప విషయం! ఆయన నీ నా పాపములను సిలువలో భరించి మనకు విరోధముగా నుండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దాన్ని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపజేసును. దేవునికి స్తోత్రం. ప్రభువు నీ నా పాపముల్ని కలువలు కలువరి సిలువలో మ్రేకులతో గుచ్చి సమస్త ధర్మశాస్త్రాన్ని ఆయన నెరవేర్చాడు. ఎందుకంటే ధర్మశాస్త్ర ప్రకారముగా ఒక వ్యక్తి బలి అర్పణ కావలసి ఉన్నది. ఈ లోకంలో పాపం పోవాలి అంటే బలి అర్పించవలసి ఉన్నది. కనుక ప్రభువే మనకు బదులుగా బలి అర్పణగా చేసుకుని ధర్మశాస్త్ర ప్రకారముగా ఏదైతే పాపం అనే దానికి క్షమాపణ లేకుండా ఉందో దేవుడు ఆ ధర్మశాస్త్రముని చేవ్రాతని తన కలువరి శిలువలో కార్చిన రక్తము చేత ఆ యొక్క వ్రాతని చెరిపివేసి ఈ భూమి మీద పాపాన్ని సమాప్తము చేసెను.
కనుకనే ఆయన మరణము ద్వారా నీవు నేను ఆయన రక్తము చేత కడగబడినటువంటి వారమై పరిశుద్ధులుగా జీవించటం మనం నేర్చుకున్నాం. నేను పరిశుద్ధుని కనుక మీరును కూడా పరిశుద్ధముగా జీవించినాడు. ఆ పరిశుద్ధమైన రక్తము మన మీద, మన పిల్లల మీద, మన యొక్క సమస్త మానవుల మీద కుమ్మరించబడు చేత మాత్రమే ఈ పాప క్షమాపణ అనేది జరుగుతుంది. కనుక ఈ పాపము పూర్తిగా పరిహరించబడాలి అంటే ఆయన రక్తం మన అందరి మీద ప్రోక్షించబడాలి. ఆయన రక్తం మనందరి మీద ప్రోక్షించబడినప్పుడే ఈ పాప ఈ పాపము సమాప్తమైనది. కనుకనే ఈ యొక్క భూమి మీదకి నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చినటువంటి దేవాది దేవుడు సిలువలో ఆరో మాటగా సమాప్తమైనదన్న సత్యాన్ని తెలియజేశాడు.